సినీ దర్శకుడు katta rangarao అనారోగ్యంతో బాధపడుతూ సోమవారం ఉదయం హైదరాబాద్లో కన్నుమూశారు. ఆయన స్వగ్రామం సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం మేడారామం. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, మాజీ సర్పంచి కట్టా వెంకటరామయ్య, అనసూయ దంపతులకు రంగారావు జన్మించారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన మొదట కట్టా సుబ్బారావు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత అలెగ్జాండర్, నమస్తే అన్న, ఇంద్రధనస్సు, ఉద్యమం, చెప్పుకోండి చూద్దాం, బొబ్బిలి బుల్లోడు తదితర దర్శకత్వం వహించారు. సోమవారం సాయంత్రం ఆయన స్వగ్రామంలో అంత్యక్రియలు నిర్వహించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. విషయం తెలిసి సినీ ప్రముఖులు ప్రగాఢ సానుభూతి తెలిపారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము, అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.